అమరావతి రాజధానికి సంబంధించిన మాస్టర్ ప్లాన్ను మరింత విస్తృతపరచనున్నారు. ఈ మేరకు అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. ఓ రిపోర్ట్. అమరావతి రాజధాని విస్తరణలో భాగంగా రెండో దశ పూలింగ్ ప్రక్రియ ప్రారంభించిన సిఆర్డీఏ త్వరలో మాస్టర్ ప్లాన్ను విస్తరించనున్నట్లు తెలిపారు. పూలింగ్ ప్రక్రియ ముగిసిన అనంతరం ప్లానింగ్కు విస్తరణకు సంబంధించిన ప్రక్రియ ప్రారంభించనున్నారు. 189 కిలోమీటర్ల పొడవైన అమరావతి ఔటర్ రింగ్ రోడ్కు ఇప్పటికే గెజిట్ విడుదల చేసిన సంగతి తెలిసిందే. దీనికి తోడు ఇన్నర్ రింగ్ రోడ్ నిర్మాణము చేపట్టనున్నారు. అయితే ప్రస్తుతం ఉన్న మాస్టర్ ప్లాన్ను విస్తరించాలనే ఆలోచనలో ఉన్నట్లు ఇటీవల మంత్రి నారాయణ వెల్లడించారు. ప్రస్తుతం ఉన్న రోడ్లను రెండో దశ పూలింగ్ ప్రాంతానికి విస్తరించనున్నామని, వీటిని ఔటర్ రింగుకు అన్ని వైపులా కలిపేలా ప్లానింగ్ ఉందని పేర్కొన్నారు. దీని ప్రకారం తూర్పున 16వ నెంబర్ జాతీయ రహదారి హద్దుగా దక్షిణం పడమర ప్రాంతంలో ఔటర్ రింగ్ రోడ్, ఉత్తరాన కృష్ణానదీ ప్రాంతం మధ్యలో పూర్తిగా ప్లానింగ్ ఏర్పాటు చేస్తామని మంత్రి వెల్లడించారు. దాదాపుగా సిఆర్డీఏ రీజియన్ ప్రాంతం మొత్తం సమగ్ర ప్లానింగ్ పరిధిలోకి వస్తోంది. ప్రస్తుతం సిఆర్డీఏ ప్రాంతం సుమారు 8,352 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంది. అంటే సుమారుగా 20.88 లక్షల ఎకరాలకు విస్తరించి ఉంది. దీనిలో కనీసం 3 లక్షల ఎకరాల పరిధిలోకి రాజధాని ప్లానింగ్ ఏరియా పెరుగుతోందనే అంచనాను తెలుపుతున్నారు. ప్రస్తుతం 16వ నెంబర్ జాతీయ రహదారికి E3, E5 రోడ్లను కలపనున్నారు. E3 రోడ్డును రెండో దశ ల్యాండ్ పూలింగ్ ఏరియాకు తీసుకెళ్తారు. ప్రస్తుతం రెండో దశ పూలింగ్ ఏరియాలో రోడ్ నెట్వర్క్ ఏర్పాటు అనంతరం అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించనున్నారు. పనిలో పనిగా మొత్తం ఔటర్ రింగ్ రోడ్డుకు అనుసంధానం చేయనున్నారు. రింగు రోడ్ల మధ్యలో ప్లానింగ్ ఏర్పాటు చేయాలనే అంశంపై 2017 మార్చిలో జరిగిన సిఆర్డీఏ అథారిటీ సమావేశంలోనే నిర్ణయించారు. Inner ring road, outer ring రోడ్డుకు మధ్యలో అభివృద్ధి అవసరమైన ప్లానింగ్ చేయాలని అప్పట్లో సీఎం అధికారులకు సూచించారు. దీనికి వీలుగా రాజధాని చుట్టుపక్కల 7 ప్రాంతాలను పారిశ్రామిక వాణిజ్య కేంద్రాలుగా గుర్తించారు. రింగ్ రోడ్లను కూడా వాటిని దృష్టిలో పెట్టుకునే ప్లాన్ చేశారు. గుడివాడ, గుంటూరు, తెనాలి, సత్తెనపల్లి, కంచికచర్ల, కంకిపాడు, ఉయ్యూరు పరిసరాల్లో ప్రత్యేక అభివృద్ధి కేంద్రాలను ఏర్పాటు చేయాలనేది అప్పటి ప్రతిపాదన. ఎలక్ట్రానిక్ ఉత్పత్తుల కేంద్రంగా గుడివాడ, ఆహ్లాద పర్యాటక ప్రాంతంగా తెనాలి, లాజిస్టిక్ కేంద్రంగా గన్నవరం ప్రాంతాలను అప్పట్లో ప్రతిపాదించారు. ప్రస్తుతం మాస్టర్ ప్లాన్ రూపొందించాలనే మంత్రి ప్రకటన నేపథ్యంలో ఈ వ్యవహారం మరలా చర్చనీయాంశమైంది.